మనతో పాటు ఇవాళ మార్నింగ్ న్యూస్లో డీఎస్సీ ASPIRANT ఉన్నారు. చెప్పండి అన్న, డీఎస్సీ ఎందుకు వాయిదా వేయాలనుకుంటారు?
TG3NEWS channel యాజమాన్యానికి ధన్యవాదాలు. అసలు డీఎస్సీ సమస్య అనేది గత కొన్ని రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఒక పెద్ద సమస్య. అసలు ఈ విషయం తీసుకున్నట్టయితే ఇప్పుడు నిరుద్యోగులు ఏమని కోరుతున్నారు అంటే డిఎస్సికి తగిన సమయం అనేది లేదు. కాబట్టి ప్రభుత్వము దానికి సంబంధించి సరైన నిర్ణయం తీసుకొని కొంత సమయం ఇవ్వాలని వాళ్ళు అడుగుతున్నారు. దాన్ని ప్రభుత్వం ఏంటంటే సానుకూలంగా స్పందించి తగిన నిర్ణయం తీసుకొని వాళ్ళ తరపున ఆలోచించాలి. అసలు వాళ్ళు ఆందోళన ఎందుకు చేస్తున్నారు, దానికి ముఖ్యమైన కారణాలు ఏంటి, ఈ విషయాలు తెలుసుకోవాలి, మేధావులతో మాట్లాడాలి, మాట్లాడి దానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవాలి. లేదు ఏకపక్ష నిర్ణయాలు తీసుకొని మేము ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం మీరు రాయండి అంటే, ఇప్పుడు గత కొన్ని రోజులు ఏంటంటే ఎగ్జామ్స్ రాస్తూనే ఉన్నారు చాలామంది ఆస్పిరెంట్స్. ఇప్పుడు గత నెలలో జూన్ 12 టెట్ రిజల్ట్ ఇచ్చారు. అదేవిధంగా కొంతమంది అభ్యర్థులు HW hostel welfare exam రాశారు, తర్వాత డిఏఓ ఎగ్జామ్ రాశారు, తర్వాత సీటెట్ ఎగ్జామ్ రాశారు. అన్ని ఎగ్జామ్స్ అన్నీ కూడా దగ్గర దగ్గరలో ఉండడం వల్ల ఎవరికి కూడా ప్రిపరేషన్కి అనేది సమయం ఉండట్లేదు. దానివల్ల వాళ్ళు అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. కాబట్టి వీళ్ళు అడిగేది ఏంటంటే కొంచెం సమయం ఇవ్వండి అని కోరుతున్నారు ప్రభుత్వాన్ని. అలా తప్పేముంది?
మీ టెట్ అయిపోయింది. డీఎస్సీ అభ్యర్థులు పోయిన ప్రభుత్వం కూడా 5-6 వేల పోస్టులు వేసింది. దానికి తగ్గట్టుగా ఒక 5,000 అదనంగా వీళ్ళు వేసినట్టున్నది 11,500. మరి దీనికి ఎందుకు వాయిదా పడాలి? దీనిలో ఏంటిది?
గత ప్రభుత్వం ఏం చేసిందంటే 5,000తోని డీఎస్సీ నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. కానీ అప్పటికి కూడా నిరుద్యోగులు కొంత అసంతృప్తితో ఉన్నారు. తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ కొన్ని హామీలు ఇచ్చింది. మీరందరూ బుక్కులు పక్కన పెట్టి మాతో పాటు రండి, గ్రామాల్లోకి వెళ్దాము, మీరు 30 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు, మీ ఇంట్లో కనీసం 2-3 ఓట్లున్నా కూడా మనకు దాదాపు 60 నుంచి 90 లక్షల వరకు ఓట్లు పడతాయి.
అవును.
దానివల్ల ఏం జరుగుతుంది, మన గవర్నమెంట్ వస్తుంది, తర్వాత మనం ఏం చేస్తాం, గవర్నమెంట్ ఫామ్ చేసుకుందాం, మంచి నోటిఫికేషన్లు వేసుకుందాం, దానివల్ల మనకు నిరుద్యోగులకు మంచి న్యాయం జరుగుద్ది అనే ఉద్దేశంతో వీళ్ళు హామీలు ఇవ్వడం జరిగింది.
చాలామంది అభ్యర్థులు ఏం చేశారు, ఆ విధంగా కాంగ్రెస్కి అనుకూలంగా ఓట్లు వేయడం జరిగింది, ప్రభుత్వం కూడా ఫామ్ అయింది. ఇక్కడ ఏం జరిగిందంటే వీళ్ళు గవర్నమెంట్కి వచ్చిన తర్వాత కొన్ని హామీలను విస్మరించడం జరిగింది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మెగా డిఎస్సి అన్నారు, 25,000తోని మెగా డిఎస్సి అని చెప్పారు. ఇచ్చారా? లేదు. ఏమున్నాయి, పాత నోటిఫికేషన్కు ఉన్న 5,000కి ఒక 6,000 పోస్టులు యాడ్ చేసి 11,000 చిలుకు నోటిఫికేషన్ వేశారు. ఆ నోటిఫికేషన్తో దాంతోనే నిరుద్యోగులు కొంతవరకు అసంతృప్తి ఉన్నప్పటికీ కూడా కొంతవరకు అడ్జస్ట్ అయ్యి కొన్ని జిల్లాలో పోస్టులు లేవు, కొన్ని సబ్జెక్టులలో కొన్ని 1-2 పోస్టులు మాత్రమే ఉన్నాయి. అయినా కూడా అది కూడా కొంచెం వాళ్ళు పట్టుదలతో తీసుకొని జాబు అనేది సంపాదించాలనే ఉద్దేశంతో కష్టపడుతూ చదువుతున్నారు. ఇక్కడ ఏమైందంటే 25,000 వేయకపోవడము, రెండోది అక్కడ 19,000 లాసే కదా అభ్యర్థులకి.
అవును.
ఈ 11,000కు అడ్జస్ట్ అయినప్పటికి కూడా చదువుతున్నారు. ఇక్కడ ఏం జరుగుతుందంటే టెట్ ఎగ్జామ్కి దీనికి పెద్ద సమయం లేదు. ఇప్పుడు మొన్న ఏపీలో తీసుకున్నట్టయితే గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు మెగా డిఎస్సి అని నోటిఫికేషన్ ఇచ్చారు. టెట్కి 90 డేస్ ఇచ్చారు, డిఎస్సి ఎగ్జామ్కి 90 డేస్ ఇచ్చారు.
అవును. అప్పుడు అక్కడ ఏ ధర్నాలు కూడా లేవు.
సమయం అక్కడ మంచి వాళ్ళు అడగకముందే సమయం ఇచ్చారు.
అవును. అవునవును.
ఇక్కడ అడుగుతుంటే సమయం ఇవ్వట్లేదు. ఇక్కడ ఒక్క పోస్ట్ పెంచమని ఏ అభ్యర్థి కూడా కోరడం లేదు, ఒక్క పోస్టు కూడా పెంచమని ఎవరు కూడా ధర్నాలు చేయట్లేదు. ఇప్పుడు గత కొన్ని రోజులుగా రోడ్ల మీదకి వచ్చి అక్కడ ఇక్కడ ధర్నాలు చేసి తర్వాత పోలీస్ స్టేషన్లో అక్కడ ఇక్కడ కూడా చేస్తున్నారు, అరెస్టులు చేస్తున్నారు.
మొన్న ఒక డిఎస్సి అభ్యర్థి హైదరాబాద్ విద్యాశాఖ ముట్టడించారు కదా, ఆ రోజు నైట్ కూడా పోలీస్ స్టేషన్లో.
ఇవన్నీ అంతని పోలీస్ స్టేషన్లో తీసుకుపోయే వాళ్ళను అక్కడ ఉంచడము, ఆ రాత్రి అంతా వాళ్ళ కనీసం తాగడానికి నీళ్లు లేవు, కనీసం వాష్రూమ్కి పోవడానికి కూడా వాళ్ళకి అనుమతించక లైట్లు ఆర్పేసి అనేకమైన ఇబ్బందులకు గురి చేశారు.
అవును.
ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే అభ్యర్థులను పిలవండి, వాళ్ళ బాధలు ఏంది తెలుసుకోండి, మేధావులను పిలవండి, చర్చలు పెట్టండి, దాని ప్రకారం నడుచుకుంటే అని చెప్తున్నారు. దానికి ప్రభుత్వం అనేది ఏ విధమైన సానుకూల స్పందన ఇవ్వడం లేదు. ఇప్పుడు నిన్నటి వరకు చూసినట్టయితే కొంతమంది మేధావులు ప్రెస్ మీట్ పెట్టారు.
అవును.
ప్రెస్ మీట్ పెట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మాట్లాడుతున్నారు. అరే రేవంత్ అన్న మాకు సీఎం అయితే మాకు న్యాయం చేస్తాడని చాలా కొన్ని రోజులుగా అందరూ కూడా ఎదురు చూస్తున్నారు.
అవును.
రేవంత్ అన్న నిన్న మహబూబ్ నగర్ సభలో ఏమని చెప్పాడు? ఆయన ఒక విధంగా మాట్లాడుతున్నాడు. అన్నా మీరు ఆలోచించండి, అభ్యర్థులు చాలా ఆవేదనలో ఉన్నారు, మీరు కాంగ్రెస్ నిరుద్యోగులకు సంబంధించి న్యాయం చేస్తా అని చెప్పారు, అనుకూలంగా ఉంటుందని చెప్పారు, దీని మీద మీరు సరైన నిర్ణయం తీసుకోండి, చర్చలు పెట్టండి, మేధావులను పిలవండి, దీనికి అనుకూలమైన ప్రకటన వస్తుందని ఇప్పటి వరకు కూడా చూస్తున్నాం, కానీ ఏమీ రావట్లేదు.
దీనికి సంబంధించి ఇప్పుడు ఈ ప్రభుత్వ పెద్దలే కొందరు ఏమైందంటే గత ప్రభుత్వంలో రెచ్చగొట్టి ఇప్పుడు వాళ్ళు నిరుద్యోగులు నుండి ఇప్పుడు ఉద్యోగం పొందిళ్ళు, వాళ్ళు పట్టించుకుంటలేరని కూడా ఆరోపణలు ఉన్నాయి. బల్మూరు వెంకట్ కానీ, తీన్మార్ మల్లన్న కానీ వీళ్ళందరూ వాళ్ళ మీద.
మీరు ఒకటి ఆలోచించండి. విషయం ఏంటంటే ఏ నిరుద్యోగి అయినా ఒక జాబ్ సంపాదించుకోవాలని ఆలోచిస్తాడు, కానీ ఒక జెండాలు పట్టుకొని ఆ జెండా మోయాలి, ఆ జెండాకు అనుకూలంగా పనిచేయాలని ఎవరు కూడా చూడరు. ఇప్పుడు ధర్నాలు చేసే వాళ్ళందరూ ఏమైనా జెండాలు మోసుకుంటూ ధర్నాలు చేస్తున్నారా? కండువలు కప్పుకొని ఏమైనా ధర్నాలు చేస్తున్నారా? అది లేదు కదా.
అయితే ఇప్పుడు మొన్న ఇది అద్దంకి దయాకర్ గాని వీళ్ళందరూ బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు రెచ్చగొడుతుళ్ళు, మీరు ధర్నాలకు ఇస్తే మంచిగా ఉండదని వీళ్ళు కూడా హెచ్చరిక ఇచ్చారు.
ఎవరు ఎన్ని చెప్పినా ఒకటి రాజకీయ రంగు అనేది దీని మీకు పులవకండి. ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. ప్రతి అభ్యర్థి కూడా ఫస్ట్ నుంచి చెప్తున్న విషయం ఇది. మాకు ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. మేము ఒక స్వచ్ఛందంగా మాకు సంబంధించి మా సమస్యల మీద మేము పోరాడుతున్నాం. దాని గురించి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం, మాకు పోస్ట్ పోన్ చేయండి అని, సమయం ఇవ్వండి అని అడుగుతున్నాం. దాంట్లో తప్పే ఉంది.
ఇప్పుడు పోస్ట్ పోన్ కోరుతున్నారు కదా, దానికి ప్రధానమైన ఒక కారణం చెప్పండి.
సిలబస్ అనేది చాలా హెవీగా ఉంది. ఎందుకంటే టెట్ ఎగ్జామ్ జరిగిన తర్వాత కనీసం ఒక 30 అంటే 3 నెలలు అంటే 90 రోజుల వ్యవధి అనేది కంపల్సరీ డిఎస్కి ఇవ్వాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూసినట్టయితే మనకు స్కూల్ అసిస్టెంట్కి కానీ ఎస్జిటికి కానీ సిలబస్ చూస్తే మనకు సివిల్ సర్వీస్ అంత సిలబస్ ఉంటుంది. డిఎస్సిని సాధారణంగా ఏమని పిలుస్తారంటే మినీ సివిల్ సర్వీస్ అని పిలుస్తారు. అంత సిలబస్ పెట్టి టెట్ రిజల్ట్ ఇచ్చిన తర్వాత ఒక నెల రోజులకే డిఎస్సి షెడ్యూల్ విడుదల చేసి మీరు డిఎస్సి ఎగ్జామ్ రాయండి అంటే ఏ అభ్యర్థికైనా కూడా చాలా కష్టమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చూసినట్టే మనము పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఒకటి తీసుకుందాం. అందులో ఏబీసీ ఒక 400 పేజీలు ఉంటుంది ఒకటే బుక్. అందులో ఆ బుక్ చదివితే వచ్చే మార్క్స్ 10 మార్కులు వస్తాయి. ఇంకా మిగతా కాంటెంట్ ఉంటుంది, మెథడాలజీ ఉంటుంది, GK current affairs, GK current affairs అయితే సముద్రం. ఇవన్నీ కూడా మేధావులు అందరికీ కూడా తెలుసు. కనీసం ఒక సైకాలజీ సబ్జెక్టు టీచింగ్ చేస్తేనే ఒక నెల రోజులు పడుతుంది. అలాంటిది ఇవన్నీ ఒక నెల రోజులు చదివి ఎగ్జామ్ రాయమంటే ఎలా రాస్తారు?
మీరు ఇన్ని రోజుల నుంచి చేస్తున్నారు కదా ఈ ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయాలని చెప్పి, కానీ ఈ విషయం revanthreddy దృష్టికి వెళ్ళింది.
ఎలా సాధ్యమవుతుంది?
వెళ్ళిన తర్వాత ఈ పోస్ట్ పోన్ ఈ అంశం మీద revanthreddy పక్క పంట వాళ్ళని అడుగుతారు నిపుణులని, వాళ్ళని మిస్గైడ్ చేసే ప్రయత్నం చేసిరా, లేకపోతే ప్రభుత్వం ఉన్న పరిస్థితులలో ఎక్కువ పోస్టులు ఇస్తే ఇవ్వడం వల్ల మన ఆర్థిక లోటు ఏర్పడుతుంది, జీతాలు ఇవ్వలేని పరిస్థితి అని చెప్పి ఉన్న ఉద్యోగాలతో సరిపెడదామని చూస్తున్నారా?
అది ప్రభుత్వం అనేది ఎలా ఆలోచిస్తుంది అనేది అది వాళ్ళకి తెలియాలి. విషయం ఏంటంటే 2 లక్షల ఉద్యోగాలు నింపుతామని వాళ్ళే చెప్పారు. ఏ ప్రభుత్వానికైనా ఒకటే సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు నింపడం అనేది సాధ్యం కాని పని. ఇప్పుడు అందరూ కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని వాళ్ళే చెప్తున్నారు. కానీ నిరుద్యోగులు ఏమంటున్నారు, వెంటనే జాబ్ క్యాలెండర్ అనేది మీరు రిలీజ్ చేయకపోయినా పర్వాలేదు, పాత నోటిఫికేషన్ల ప్రకారం ఉన్న వాటిని ఎగ్జామ్స్ సక్రమంగా కండక్ట్ చేయండి. రెండోది, ఎగ్జామ్కు ఎగ్జామ్కు మధ్యలో సమయం ఇవ్వండి. నెక్స్ట్ 2 లక్షల ఉద్యోగాలు అనేది ఫిలప్ చేస్తారా లేదా అనేది వాళ్ళ ఆర్థిక వ్యవస్థ మీద ఉంటుంది, వాళ్ళ దగ్గర ఉన్న వనరుల మీద ఆధారపడి ఉంటుంది. అది తర్వాత విషయం. ఇప్పుడున్న సమస్య మీద వాళ్ళు ఏమి డిసిషన్ తీసుకోక తర్వాత మేము ఇస్తామంటే దాన్ని ఎవరు నమ్మాలి? ఆ హామీలు ఎవరు నమ్మాలి?
అంటే ఇప్పుడు ఎగ్జామ్ పెట్టిన, ఇప్పుడు ఎగ్జామ్ డీఎస్సీ ఎగ్జామ్ కంప్లీట్ అవుతుంది, ఉద్యోగాలు వచ్చేస్తాయి. మళ్ళీ 5 years వరకు వేయడన్న నమ్మకంతోనే ఇప్పుడు ఒకటేసారి పోస్టులు వేయాలని కోరుకుంటారా?
అలా ఎవరు కూడా డిమాండ్ చేయడం లేదు. విషయం ఏంటంటే గవర్నమెంట్
ప్రభుత్వం కూడా ప్రస్తుతం ఉన్న పరిస్థితులను బట్టే కదా ఇప్పుడు ఉన్న ఉద్యోగాలు ఈ కంప్లీట్ చేసి మళ్ళీ ఇంకొక 1 year 1.5 years అనుకుంటున్నారు.
చేయాలని అంటుంది. అసలు యాక్చువల్గా గవర్నమెంట్ అనేది ఏం చేస్తుందంటే ఉన్న ఎగ్జామ్స్ హడావుడిగా హడావుడిగా కండక్ట్ చేసి ఏదో వీళ్ళ పోస్టులు ఇచ్చేద్దామనే ఆలోచన ఉన్నది. హడావుడిగా కండక్ట్ చేయాల్సిన అవసరం ఏమున్నది? ఇప్పుడు దీన్ని ఎవరో ప్రతిపక్షం వాళ్ళు ఇంకెవరో ఎవరో కలిసి దీన్ని కుట్రలు పడుతున్నారని చెప్తున్నారు. వాళ్ళకు అవసరం లేదు. ఎందుకంటే ఒక డిఎస్సికి చదివే అభ్యర్థికి తన బాధ ఏందో తెలుస్తుంది, పక్కోనికి తెలియదు కదా. ఆ మంట ఎవరికి తెలుస్తుంది? చదివేటోనికి తెలుస్తుంది, పక్కోనికి తెలియదు. మరి ఎందుకు రోడ్ల మీదకి వస్తున్నారు? వాళ్ళ బాధను చెప్పుకోవడానికి కదా, అది ఆలోచించాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ గవర్నమెంట్ ఏమంటుంది, మేము అన్ని ఉద్యోగాలు భర్తీ చేయడానికి పూనుకుంటే ఎగ్జామ్ పెట్టడానికి మేము అన్ని ప్రయత్నాలు చేస్తుంటే అందరు అడ్డుకుంటున్నారు అంటుంది. సరే, వాళ్ళ విషయానికి వస్తే సూటి ఒక ప్రశ్న అడుగుతున్న సమాధానం చెప్పండి. గురుకుల ఎగ్జామ్ లాస్ట్ ఇయర్ కండక్ట్ చేశారు, రిజల్ట్ ఇచ్చారు. ఎప్పుడు? ఫిబ్రవరి లాస్ట్ వీక్లో, అంటే ఫిబ్రవరి 27కి ఇచ్చారు. మార్చి ఫస్ట్ వీక్లో వాళ్ళకు సెలెక్టెడ్ వాళ్ళందరినీ ఎల్బీ స్టేడియంకి పిలిపించి వాళ్ళందరికీ నియామక పత్రాలు ఇచ్చారు. ఇప్పటి వరకు కూడా ఒక అభ్యర్థి గురుకులాలకు వెళ్ళి జాయిన్ అయి ఉద్యోగం చేయట్లేదు. మరి ఏమి వాళ్ళకి ఇచ్చారు, చేతికి ఇచ్చారు, ఆడికి వెళ్ళి చేయలేదు.
పోస్టింగ్ చేయాలి ఇక్కడ
ఎందుకంటే ఇలా కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. వీళ్ళు చెప్పుకోవడానికి మేము వాళ్ళకి ఇచ్చామని చెప్తున్నారు కానీ వాళ్ళు పోయి ఉద్యోగం చేయట్లేదు. ఇప్పటికి 5 నెలలు అవుతుంది. ఎందుకు అంటే గురుకులాల్లో ప్రమోషన్స్ ఉంటాయి, బదిలీలు ఉంటాయి. అవి లేని వీళ్ళకు పోస్టింగ్లు ఇవ్వరు. అవి సక్రమంగా జరిగితే వీళ్ళు వచ్చి ఉద్యోగంలో జాయిన్ అవుతారు. మరి జరిగిందా? లేదు. అంటే అడవుడి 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 అనేది చేస్తే ఏమవుతుంది? ఏమి కాదు. ఇట్నే కొన్ని సమస్యలు వస్తాయి.
వీళ్ళు ఈ నియామక పత్రాలు పట్టుకుని ఎన్ని రోజులు వెయిట్ చేయాలని
ఏం చేస్తారు ఇప్పుడు? మీరు కూడా ఇలా అడవుడి అడవుడి కండక్ట్ చేస్తే సమస్యలు వస్తాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ టెట్ ఎగ్జామ్ కండక్ట్ చేశారు, చేసిన తర్వాత వివిధ సెషన్స్లో పెట్టారు. ఓఎంఆర్ పద్ధతిలో పెడితే ఏ సమస్య రాకపోయేది. మీరు ఏం చేశారు? రోజు ఇవాళ రేపు ఎల్లుండి అనే షెడ్యూల్ ఒక వారం రోజులు పెట్టారు. టెట్ రిజల్ట్ ఇచ్చారు కానీ అందులో నార్మలైజేషన్ చేయలేదు. అది ఇప్పుడు సమస్య కూర్చున్నది. అంటే కొన్ని పేపర్లు ఈజీగా వచ్చినాయి, కొన్ని పేపర్లు ఆడు.
ఈ విషయాన్ని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం రాహుల్ గాంధీ
అందరికీ పోయినాయి, అక్కడికి వెళ్ళింది. ఏది ఇప్పటి వరకు అయితే మన రాష్ట్రంలో వరకే ఉంది సమస్య. దీని నుంచి ఏమి స్పందన అనేది రావట్లేదు. రావనప్పుడు ఏం చేస్తున్నారు అభ్యర్థులందరూ? రాహుల్ గాంధీ దగ్గరికి వెళ్ళి కలవడం అనేది నెక్స్ట్ మా కార్యాచరణలో పెట్టుకున్నాం. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు ఎన్నికల సమయంలో మనకు రాహుల్ గాంధీ గారు ఇక్కడికి వచ్చి చిక్కడపల్లి లైబ్రరీలో అందరు అభ్యర్థులతో మాట్లాడడం, ఇక్కడ అందరినీ కలవడం, హామీలు ఇవ్వడం జరిగింది. మరి సమస్య అనేది ఇక్కడ పరిష్కారం కానప్పుడు ఏం చేయాలి? అక్కడికి వెళ్ళాలి. కాబట్టి నెక్స్ట్ ఇక్కడ సమస్య అనేది పరిష్కారం అయితే లేదు కాబట్టి రాహుల్ గాంధీని కలిసి సమస్యలు చెప్పుకోవడానికి అందరు అభ్యర్థులు కూడా సన్నద్ధం కావడం జరిగింది.
రాహుల్ గాంధీ దగ్గర నుంచి సానుకూల స్పందన వస్తుందని ఆశిస్తారా?
వస్తుందని మేము అందరం అనుకుని ఉంటాం. ఎందుకంటే కంపల్సరీ సాధిస్తాం. ఎందుకంటే మాకు ఇచ్చిన హామీలు కంపల్సరీగా అతడు సానుకూలంగా స్పందించి దీని మీద మాకు సరైన న్యాయం చేస్తారని మేము అందరం ఆశిస్తున్నాం.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చుట్టూ ఉన్న వాళ్ళే మిస్గైడ్ చేస్తారని చెప్పి మాటలు
రేవంత్ అన్న నమ్మకంతో ఓట్లు వేసినా గెలిపించుకున్నాం. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే అక్కడి దాకా సమాచారం పూర్తిగా పోవట్లేదు, మిస్గైడ్ చేస్తున్నారు. దానివల్లనే సమస్యలు అనేటివి వస్తున్నాయి. దీని మీద సీఎం రేవంత్ అన్న కొంచెం అభ్యర్థులను తరపున ఆలోచించి సరైన న్యాయం మాకు చేయాలని, డిఎస్సి కనీసం 3 నెలలు పోస్ట్ పోన్ చేయాలని కోరుతున్నాం.
ప్రభుత్వం మొండిపట్టు విడవాలని మేము కూడా.
విడవాలని.